ఇక కర్నూలు బస్సు ప్రమాదంలో సహాయక చర్యలు కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పటి వరకు 19 మృతదేహాలను బయటకు తీశారు సిబ్బంది. మరో 23 మంది క్షేమంగా బయటపడ్డారని చెప్పి చెప్తూ ఉన్నారు. పోలీసుల అదుపులో ఆ కో డ్రైవర్ ఉన్నాడు, కానీ మెయిన్ డ్రైవర్ పరారీలో ఉన్నాడు. అతని కోసం ఇంకా గాలిస్తున్నారు. స్పాట్కి చేరుకుంటున్నారు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, అధికారులు అంతా కూడా. సో పరిశీలిస్తున్నారు, ఏం జరిగిందనేది అంచనా వేస్తూ వస్తున్నారు. రైట్ now అక్కడ ఈ డెడ్ బాడీస్కి పోస్ట్ మార్టం నిర్వహించడం, డిఎన్ఏ శాంపుల్ తీసుకుని డిఎన్ఏని మ్యాచ్ చేసి సంబంధిత బంధువులకి ఇచ్చేయడం, ఈ ప్రాసెస్ జరుగుతోంది. ఇది ఎక్సెప్షనల్ కేసు కాబట్టి ఆల్రెడీ విషాదంలో ఉండి కుటుంబాలు బాధపడుతూ ఉంటే ఇంకా డిలే చేయకూడదు కాబట్టి స్పాట్లోనే ఆ పోస్ట్ మార్టం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఆ ప్రక్రియ జరుగుతోంది. 19 బాడీస్ని బస్సులోంచి బయటకు తీశారు. సో వాళ్ళని ఐడెంటిఫై చేయలేని పరిస్థితుల్లో మాంసపు ముద్దలుగా మాడిపోయి ఉన్నారు కాబట్టి డిఎన్ఏ శాంపిల్స్, బంధువుల డిఎన్ఏ శాంపిల్స్ తీసుకుని డిఎన్ఏని మ్యాచ్ చేసి ఆయా బాడీస్ని అప్పగించి వాళ్ళను పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రైట్ now situation ఏంటి? స్పాట్ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి నాగిరెడ్డి ప్రస్తుతం మనకి లైవ్లో కంటిన్యూ అవుతున్నారు. నాగిరెడ్డి, మార్నింగ్ నుంచి మినిట్ మినిట్ అప్డేట్ ఇస్తూ ఉన్నారు. సో ఏమిటి సిచ్యువేషన్, ప్రస్తుతం ఏం జరుగుతోంది అక్కడ?
ప్రస్తుతం ఎవరైతే ఈ బస్సులో ప్రయాణికులు ఎవరైతే మృతి చెందారో వాళ్ళందరికీ కూడా ఆ డెడ్ బాడీలు అందరికీ కూడా పోస్ట్ మార్టం జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇంక్వెస్ట్ కూడా అంతా పూర్తవుతుంది. కాసేపటి క్రితమే హోంమంత్రి అనిత, డీజీపీ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి బస్సు ప్రమాద స్థలిని అంతా కూడా పరిశీలించారు. బస్సు కూడా పూర్తిగా పరిశీలించిన పరిస్థితి ఉంది. అసలు ప్రమాదం ఎలా జరిగింది, జరగడానికి ఏ కారణాలు ఏంటి, ఎంతమంది మృతి చెందారు, క్షతగాత్రులు ఎంతమంది, వాళ్ళకి ఎలాంటి సహాయం అందుతుంది అనే విషయాలన్నింటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. ప్రస్తుతం ఇంకా అక్కడ పోస్ట్ మార్టం ఎక్కడైతే బాడీస్ ఉన్నాయో అక్కడ హోంమంత్రి అనిత కూడా ఉన్నారు. మరి కాసేపట్లోనే ఆమె పూర్తి వివరాలు, ఇక్కడికి సంబంధించిన వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. మొత్తం 42 మంది ప్రయాణికుల్లో ఇప్పటి వరకు 20 మంది బస్సులో 19 మంది మృతదేహాలు వెలికి తీశారు. ఒకరు బైకిస్ట్ పై ఎవరైతే బస్సుకు అడ్డంగా వెళ్ళి మృతి చెందారో అతని డెడ్ బాడీ మొత్తం 20 మంది ఇప్పుడు ఈ ప్రమాదానికి సంబంధించి మృతి చెందిన వారిలో 20 మంది ఉన్నారు. క్షతగాత్రులు కూడా దాదాపు 15 మంది వరకు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి ఉంది. ఒక్కొక్క మొత్తం డెడ్ బాడీలు అన్నిటినీ కూడా బస్సులో నుంచి బయటకు తీసి అక్కడ ఇది మనం చూపిస్తున్న టెంట్ కింద టెంట్లో ఉంచడం జరిగింది. వాటన్నిటి కూడా ఇప్పుడు శాస్త్రీయంగా టెక్నికల్ ఇది పోస్ట్ మార్టం చేస్తారు. వీటికి సంబంధించిన ఫోరెన్సిక్ డాక్టర్లు అందరూ కూడా ఫోరెన్సిక్ డాక్టర్లు, తర్వాత ఫోరెన్సిక్స్ ల్యాబ్ నిపుణులు, ఎక్స్పర్ట్స్ కూడా వాళ్ళందరూ కూడా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి ఉంది. వాళ్ళందరితో కూడా హోంమంత్రి అనిత, ఇతర పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా మాట్లాడుతున్న ఆ పరిస్థితి కనిపిస్తుంది. ప్రమాదానికి కారణము బైక్ను బస్సు ఢీకొట్టడమే ప్రధాన కారణము. ప్రాథమిక కారణంగా పోలీసులు, తర్వాత రవాణా శాఖ అధికారులందరూ కూడా ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. అతను బైక్ను ఢీకొట్టడమే కాకుండా బస్సు కిందికి వెళ్ళిన బైకు పెట్రోల్ ట్యాంక్ ఒక్కసారిగా బ్లాస్ట్ కావడం, దాని నుంచి మంటలు రావడంతో ఒక్కసారిగా బస్సు అంతటికీ మంటలు వ్యాపించాయి. బస్సులో ఉన్న మెటీరియల్ అంతా కూడా ఈ అగ్నికి ఆజ్యం పోసినట్లుగా ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు వ్యాపించడంతో మొత్తం బస్సు మొత్తం దగ్ధమైన పరిస్థితి ఉంది. అందులో ఉన్న ప్రయాణికుల్లో కొందరు ఆందోళనతో ఎమర్జెన్సీ డోర్ బద్దలు కొట్టుకొని బయటికి వెళ్ళడం జరిగింది. కొందరికి కాళ్ళు చేతులు విరగ్గా మరికొందరు స్వల్ప గాయాలతో ఆసుపత్రికి చేరుకున్నారు. మిగిలిన వారందరూ కూడా కొంత వయసు పైబడిన వారు కావచ్చు, లేకపోతే కిందికి దూకలేని వారు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏమి చేయలేని పరిస్థితుల్లో బస్సులోనే ఉండిపోయారు. వాళ్ళంతా సజీవ దహనం అయ్యారు. 19 మంది కూడా ఒక్కసారిగా సజీవ దహనం అయిపోయారు. మాంసపు ముద్దలా కనిపిస్తున్నాయి. ఏమాత్రం గుర్తుపట్టలేని విధంగా మొత్తం మృతదేహాలన్నీ కూడా కాలి బొగ్గులా మాడి మసి అయిపోయాయి. మాంసపు ముద్దలా తయారయ్యాయి. ఏమాత్రం గుర్తుపట్టలేని విధంగా తయారయ్యాయి. వాటన్నిటిని కూడా డిఎన్ఏ ద్వారా, డిఎన్ఏ టెస్ట్ ద్వారా పరిశీలించి వారి బంధువులు, తర్వాత కుటుంబీకులు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరికీ అప్పగిస్తారు. ఆ డిఎన్ఏ ద్వారా కాకుండా ఎటువంటి పరిస్థితుల్లో కూడా అప్పగించే అవకాశమే లేదని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. మరి ఈ ప్రమాదానికి కారణాలను ఇప్పటికే రవాణా శాఖ అధికారులు కావచ్చు, ఇతర పోలీసు అధికారులు కావచ్చు వెల్లడించడం జరిగింది. ఈ బస్సుకు కారణాల గురించి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి కూడా సుదీర్ఘంగా వివరణ ఇచ్చారు. బస్సుకు సంబంధించి పర్మిట్లు 2008 వరకు ఈ పర్మిట్లు ఉన్నాయి. అంతవరకు అతను all India లెవెల్లో బస్సు తిరగడానికి పర్మిషన్ ఉంది.
Right
బస్సు ఫిట్నెస్ కావచ్చు, లేదంటే ఇన్సూరెన్స్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన వివరాలన్నీ ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. వీటిపై ఈ విపక్ష నేతలు మాత్రం ఖండించారు. బస్సు మీద 19 కేసులు నమోదయ్యాయి. సేఫ్టీ కావచ్చు, ఫైర్ సేఫ్టీ కావచ్చు, తర్వాత ఇతర లైటింగ్ సౌకర్యం కావచ్చు, వీటన్నిటి చాలా తప్పిదాలు ఉన్నాయి. 19 కేసులు రిజిస్టర్ అయినాయి. ఇలాంటి బస్సుకు ఎలా ఎఫ్సి ఇస్తారు, ఫిట్నెస్ సర్టిఫికేట్ ఎలా ఇస్తారు, ఎఫ్సి ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా విపక్ష నేతలు డిమాండ్ చేస్తున్న ఆ పరిస్థితి అయితే కనిపిస్తుంది.
right
ఇది ఇక్కడి తాజా పరిస్థితి.
right Naga.